ఏ బాధలో, ఏ వేదనలో, ఏ శ్రమలో, ఏ విషయాల్లో నలిగిపోతున్నారో శాపాన్ని ఆశీర్వాదంగా మార్చి దీవెనలోని నడిపించగల ఏకైక దేవుడు యేసు ప్రభు. ఇహపర నెమ్మదిని, ఇహమందును పరమందును కూడా స్థానాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు యేసు ప్రభు. అందుకు నా లైఫే సాక్ష్యం. కాబట్టి నానా విధమైన వేదనల్లో, బాధల్లో నలుగుతున్న వాళ్ళు కొంచెం తలలు వంచి కళ్ళు మూయండి. కుటుంబాల్లో వ్యక్తులు త్రాగుడుకు అలవాటు పడిపోయి, అప్పుల పాలైపోయి, ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టుకొని, వడ్డీలకు వడ్డీలు కట్టలేక, కుటుంబంలో కాపురాలు విచ్ఛిన్నమై నెమ్మది లేదు, కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నారు. ఏదో నవ్వుతున్నట్టు కనపడుతున్నారు కానీ ఏడుపే ఉంది, గుండెల్లో వేదన ఉంది, నాకు తెలుసు. తలలు వంచి కళ్ళు మూసి, యేసు ప్రభువా, ఈరోజు నీ బిడ్డ మాటలు విన్నానయ్యా నేను, నా పరిస్థితి కూడా అంతే ఉంది, ఒక్కసారి నన్ను దర్శించు నాయనా అని కళ్ళు మూసి తలలు వంచి, యేసు ప్రభువా నా జీవితంలో కూడా నిన్ను ఆహ్వానిస్తున్నాను తండ్రి అని ఒక మాట అనమ్మా, అనమ్మా, అనయ్యా, అనయ్యా, నేను మిడిమేళంగా ఊరేగాను, దీన మనసు కలిగి అయ్యా అన్నప్పుడు ధన్యుడయ్యాను. కళ్ళు మూసి తలలోంచి ఒక్క మాట అనండమ్మా, మీ జీవితంలోకి ఆయన వస్తాడు. ఆయన పిలువమ్మా, యేసయ్యా నా జీవితంలోకి రా, నా భర్త ఇలా ఉన్నాడు ప్రభా, నా పిల్లలు ఇలా ఉన్నారు ప్రభా, అప్పుల ఊబిలో పీకల దాకా మునిగిపోయి ఉన్నాం తండ్రి, రోగగ్రస్తమైపోయింది నా శరీరం తండ్రి, రోగాలమయమైపోయింది నా బ్రతుకు, కన్నీళ్ళే అన్నపానాలు అయిపోయినాయి నాయన, శాపాన్ని అనుభవిస్తున్నాను అయ్యా, యేసయ్యా నన్ను దర్శించయ్యా, నా జీవితంలోకి రాయ్యా అని ఒక్క మాటనమ్మా. నా తండ్రి నిన్ను దర్శించడానికి, దీవించడానికి ఇక్కడికి తెచ్చాడమ్మా. ఈ పెళ్లి వంకమ్మా, ఈ పెళ్లి వంక పెట్టి నిన్ను రక్షించడానికి, నా జీవితాన్ని ధన్యం చేసిన దేవుడు నీ జీవితాన్ని ధన్యం చేయడానికి ఈ వంకతో తీసుకొచ్చాడమ్మా. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈరోజు నేను నిన్ను తెలుసుకొని నేనెంత ధన్యుణ్ణయ్యాను. బాధలు ఎన్నొచ్చినా, ఇబ్బందులు ఎన్నొచ్చినా అన్నిటికీ చాలిన దేవుడు నువ్వు ఉన్నావు. ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదు, నేను నిశ్చయముగా నీకు తోడై ఉన్నాను నా తండ్రి. నాకు ఇచ్చిన మాట చొప్పున సమస్తము జరిగించిన యేసయ్య, ఇదిగో ఈ వివాహ కార్యక్రమానికి ఎంతో ఆసక్తితో వచ్చారు. నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు తండ్రి, నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు. వారున్న వేదన నుంచి, బాధ నుంచి, శోధన నుంచి, కష్టాల నుంచి, అప్పుల్లోంచి, రోగాల్లోంచి ఒక్కసారి వారిని దర్శించి రక్షించు తండ్రి. ఏ విషయంలో నలిగిపోతున్నారో, ఏ విషయంలో శాపాన్ని అనుభవిస్తున్నారో అదంతా యేసు క్రీస్తు నామములో తొలగిపోయి గొప్ప విడుదల, గొప్ప సమాధానం బిడ్డలకు కలగాలి, ఆదరణ కలగాలి.
వారికి నువ్వు కనపడేసాయా. నాకు కనపడి నన్ను దర్శించి నీ స్వరం వినిపించి నన్ను కాపాడావుగా, నా ఇంటిని కాపాడావుగా, లక్షలాది మందిని ఇప్పుడు కాపాడుతున్నావుగా. ఇదిగో వీరికి కూడా కనపడయ్యా. నాతో మాట్లాడిన వాడా వారితో కూడా మాట్లాడయ్యా యేసయ్యా. వారి జీవితాల్లో ఉన్న వేదన తీసివేయ్యా, వారి కన్నీరు తుడువయ్యా. త్రాగుడుకు బానిసైపోయిన వారి సంతానం ఆ త్రాగుడు నుంచి విడుదల పొందాలయ్యా. త్రాగుడుకు బానిసైన తమ భర్తలు ఆ త్రాగుడు నుంచి విడుదల పొందాలి. వ్యభిచార పాపానికి చిక్కుబడిపోయి కాపురాన్ని గుల్ల చేస్తున్న పరిస్థితిలో ఉన్న వాళ్ళు వాటి నుంచి విడుదల పొందాలి. చిన్న చిన్న వయసుల్లోంచే సిగరెట్లు, బీడీలు, త్రాగుడు అలవాటు పడుతున్న పిల్లలు ఆ దుర్వ్యసనాల నుంచి విడుదల పొంది కుటుంబాలు పచ్చగా, కాపురాలు ఆశీర్వాదకరంగా కళకళలాడేటట్లు చేయి తండ్రి. వ్యాపారాల్లో నష్టపోయి, పనుల్లో నష్టపోయి, కష్టాల పాలైపోయి, నిలవరమైన నీడలేక అల్లాడిపోతున్న బిడ్డల్ని కన్నీళ్లు తుడు, వారిని దర్శించు, వారికి ఆదరణ దయచేయి. అన్నిటికంటే ముఖ్యంగా వారి ఆత్మ నరకానికి వెళ్లకుండా నిత్య జీవానికి చేరడానికి వారందరినీ కూడా యేసయ్యా సిలువలో నీవు కార్చిన రక్తము చేత బిడ్డలందరినీ కడిగి పరిశుద్ధపరిచి శాపం నుంచి విడుదల దయచేయమని. మరి ముఖ్యంగా ఈరోజు వివాహం జరగబోతున్నటువంటి తరుణంలో మేమున్నాం. ఆ బిడ్డల్ని కూడా దీవించి, వారు కూడా గాయపడిన బిడ్డలే, దిక్కులేని పిల్లలే, ఒక్కసారి వారిని కూడా దర్శించు. పెళ్లి కుమారుడికి తండ్రి లేడు, పెళ్లి కుమార్తెకి తల్లి తండ్రి ఇద్దరూ లేరు. నా తండ్రి, దిక్కులేని పిల్లలకు నీవే దిక్కు. దర్శించి వారి జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి, శుభప్రదంగా ఉండాలి. అందరూ ఉన్నవారి కంటే కూడా వీరి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆశ్చర్యక్రియ జరిగించమని నీ సన్నిధిలోకి వచ్చిన నీ బిడ్డల్ని దీవించకుండా పంపవద్దు, ఆశీర్వాదంతో నింపమని యేసు క్రీస్తు నామంలో వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. సింపుల్గా నేను ఎలా దేవుని వైపు తిరిగానో రెండు మాటలు మీకు అందించాను. మీరు కూడా ఆలోచించండి. ఒకవేళ ఇప్పటివరకు యేసు ప్రభుని ఒకవేళ తక్కువ అంచనాతో మాట్లాడుకుంటే, ఏదన్నా ఏ విషయంలో అసహించుకుంటే దయచేసి ఆయన్ని క్షమాపణ వేడుకోండి. నాకు తెలియక నేను కొన్ని దూషణలు చేశాను, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. దయచేసి మీరు అలా తృణీకరించకండి. ఆలోచించండి యేసు ప్రభు గురించి, బాగుపడతారు, రక్షించబడతారు. కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.